Hi అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ స్వాతి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, ఆల్రెడీ తమ్లైన్ చూసే వచ్చింటారు కదా, ఏదో నేను అనుభవించిన అనుభవాలన్నీ మీకు సరికొత్తగా అయితే ఒక టెన్ డేస్ అయితే ఇలా కంటిన్యూగా చెప్పేద్దాం. నేను ఫేస్ చేసినవి, నేను తెలుసుకున్నవి, నా అనుభవాలు అన్నీ మీతో అయితే షేర్ చేద్దాం అని అయితే ఈ వీడియో అండి. ఇంకా నాకు కూడా ఒక మెసేజ్ వచ్చిందనమాట. నాలాగనే మీరు చిన్న ఛానల్స్ అయితే అలాంటి మెసేజ్లకు కానీ లింక్స్ కానీ పొరపాటున ఓటీపీలు కానీ లేదనుకోండి, వందకు చేస్తాం, ఐదు వందలకు చేస్తాం అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మకండి. అన్నీ చెప్తుంది, ఇంతకు టాపిక్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్లైన్ చూసే ఉంటారు, ఇంక అందుకనే అయితే చెప్పేస్తున్నాను అనమాట. అలాంటి మెసేజ్లు కానీ ఒకవేళ వాళ్ళవి చేసినా మనకు ఒకవేళ సబ్స్క్రైబర్స్ వచ్చి మానిటైజేషన్ స్టార్ట్ అయినా, ఇప్పుడు అంటే డబ్బులు ఇచ్చి కొనుక్కుని ఉంటాం కాబట్టి వాళ్ళు చేయించి వదిలేస్తారు. తర్వాత వ్యూస్ అనేది మనం డబ్బులు పెట్టి కొన్నప్పుడు అలానే ఉంటుంది కదా. అందుకనే అస్సలు అలాంటి మెసేజ్లకు కానీ అలాంటి వాళ్ళు ఏవైనా చెప్పినా కానీ అస్సలు నమ్మకండి. మనకు అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఉంటుందో చెప్పండి. వీడియోస్ అంటే పనికి మళ్ళీ వీడియోస్ అంటే ఏవేవో వీడియోస్ చూస్తూ ఉంటాం. మన ఛానల్ ఎందుకు గ్రో లేదు, లైక్స్ లేవు, సబ్స్క్రైబర్స్ లేరు, ఎంత కంటెంట్ పెట్టి చేసినా వీడియోస్ ఎందుకు వ్యూస్ వస్తలేవు అనే ఫీలింగ్తోనే చాలా సతమతం అయిపోతుంటాము. ఇంకా అందుకనే ప్రతి టెక్ ఛానల్ చూస్తాం. టెక్ ఛానల్లో చూసేసి అక్కడ మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేస్తాము. ఇంకా ఏమన్నా యూట్యూబ్లో కొత్తగా వ్యూ అంటే ఛానల్స్ ఇలా వ్యూస్ ఎక్కువ రావడానికి సెట్టింగ్స్ వాడండి, ఇవి చేయండి, అవి చేయండి అనేలోపు ఏవేవో ట్రై చేస్తాం. అవన్నీ శుద్ధ వేస్ట్ అంటే వేస్ట్. నేను కూడా చిన్న ఛానల్, ఇంకా నాది ఇప్పటికీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరనమాట. నేను మీలో ఒక్కరినే అనమాట. అందుకనే చెప్తున్నాను, మెయిన్గా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా అయితే పేషెన్స్ అయితే తప్పకుండా ఉండాలి. మనమే, నాకైతే నిజంగా ఒక అమ్మ అయితే సజెషన్స్ బాగానే చెప్తుంది. ఏదో ఒక్కొక్క మూమెంట్లో ఇంకా మనము ఎందుకు వ్యూస్ వస్తలేవు, ఇంత కంటెంట్ పెట్టి చేస్తున్నా ఎందుకు లేదు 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 అనే ఫీలింగ్లోనే ఉంటుంది అనమాట. అలాంటివన్నీ ఇప్పుడైతే నాకైతే నిజం చెప్తున్నా, నాకు ఓన్గా వచ్చే వాళ్ళే కావాలి అని మైండ్కి అయితే బాగా సర్ది చెప్పుకున్నా. ఇంకా ఇప్పటి నుంచి అయితే నాకు అంటే నేను డే అండ్ నైట్ కష్టపడిన పిల్లలతో నా రాత్రింబవళ్ళు వీడియోస్ ఎడిటింగ్లో అవి ఇవి చేసుకున్నా ఎందుకు వ్యూస్ లేవనే ఫీలింగ్ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. కాకపోతే మనము మనస్ఫూర్తిగా నమ్మి ఒక పనిని ఎంచుకున్నామనుకోండి, అది సాధించే వరకు తప్పుదారిలో మాత్రం ఎన్ని లక్షలు కోట్లు వచ్చినా సంతోషం అనేది ఖచ్చితంగా ఉండదు. మనము కష్టంతోన రూపాయి వచ్చినా దాని విలువ వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి ఎవరైనా నాలాగా బిగినర్స్ మీరు పొరపాట్లు చేస్తారని అయితే ఈరోజు యాక్చువల్లీ నేనైతే షా అంటే ఎడిటింగ్లో వీడియో పెడదాం అనుకున్నా. కాకపోతే అంటే ఇప్పుడు వైరల్ అయ్యేవన్నీ ఇవే ఉన్నాయన్నమాట. చిన్న ఛానల్స్ కొంచెం తొందరపాటులో ఇంకా మా ఛానల్ గ్రో అవుతుంది, subscribers వస్తాయి, లైక్స్ వస్తాయి, ఇంకా డబ్బులు స్టార్ట్ అవుతాయి అనే ఫీలింగ్తోన ఏదో ఒకటి పొరపాటు చేసేసుకుంటూ తర్వాత లైఫ్ని రిస్క్లో పెట్టుకోకుండా మీరు ఖచ్చితంగా అయితే మీ కష్టాన్ని నమ్ముకోండి. తర్వాత ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒక్క వీడియో కోసం ఎదురు చూడండి, దానికోసం కష్టపడండి. నేను చెప్పేది ఇదే అన్నమాట. అందుకనే అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. బిగినర్స్ ఎవరైనా నాలాంటి చిన్న ఛానల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నేను ఒక్కటే చెప్తాను, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఏ నమ్మకంతోనూ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయరాదు. నాకు నెలలో అయిపోతుంది, రెండు నెలల్లో అయిపోతుంది, మూడు నెలల్లో అయిపోతుంది మానిటైజేషన్ అనే ఫీలింగ్స్ ఎవ్వరు పెట్టుకోకండి. మనకన్నా చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేసేవాళ్ళు ఇంకా మానిటైజేషన్ కాని వాళ్ళు చాలామందే ఉన్నారు. అందుకనే తొందరపాటు అస్సలు వద్దు. ఇంకా కొంచెము యూట్యూబ్కి వచ్చినాక తప్పకుండా patience and hard work and ఇంకోటి కష్టం, ఈ హార్డ్ వర్క్ అన్నా కష్టం అన్న ఒకటేలేండి, మళ్ళీ దొబ్బాయకండి. ఈ హార్డ్ వర్క్ పేషెన్స్తోన కొంచెం ఓపిక పట్టండి. మంచి మంచి వీడియోస్ వీలైనంత వరకు మీకు సాధ్యమైనంత వరకు వీడియోస్ మంచిగా కంటెంట్ పెట్టి ఏదో ఒకటి చేయండి. ఇంకా ఇదండి ఇవాళ. బిగినర్స్ ఎవరైనా తస్మస్ జాగ్రత్త, తొందరపాటు వద్దనమాట. ఇదే నేనైతే చెప్పదలుచుకునేది. ఏమైనా తప్పులు దొర్లింటే దయచేసి మీ మంచి మనసుతోనైతే మన్నించి అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, నా పేరు వచ్చేసి స్వాతి. నేను చాలా ట్రై చేసా, ఫస్ట్ ఛానల్ తీసేసా, సెకండ్ ఛానల్ పెట్టా. ఇది కూడా గ్రో ఉంటుందో ఉండదో నాకైతే నిజంగా తెలియదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే నేను వీడియోస్ పెట్టడం వరకే నా పని. తర్వాత ఇంకా సపోర్టు ఉండేది ఉండంది అంతా మీ చేతుల్లోనే పెడతా, ఎందుకంటే ప్రేక్షకులే మన దేవుళ్ళు అన్నమాట. ఇదండి, జాగ్రత్తగా ఎవరిని నమ్మకండి. ఇప్పుడు మన వాళ్ళు మనకే హెల్ప్ చేయని కాలాలు ఉన్నాయన్నమాట. ఊకే ఎవరినో నమ్మేసి గుడ్డిగా వెళ్ళిపోకండి. ఎవరైనా ఏదో ఒకటి బెనిఫిట్ లేనిది ఎవ్వరూ సపోర్ట్ అనేది చెయ్యరు. ఖచ్చితంగా ఇది రాసి పెట్టుకున్నా రాసి పెట్టుకోకున్నా ఇది మాత్రం వాస్తవము. అందుకనే మరీ మరీ చెప్తున్నాను, ఎవరిని నమ్మకండి, మన మనసుని నమ్మండి. అంతకు మించినది ఏది ఉండదన్నమాట.
ఇదండి ఇవాళ వీడియో. నేను ఇదే చెప్దామని అయితే ఇంకా ఇప్పుడు అంటే యూట్యూబ్లో ఆన్ చేసేలోపు అన్నీ ఇవే వస్తున్నాయి. అందుకనే నా నేను కూడా చిన్న ఛానల్ నుంచే వస్తున్నాను కాబట్టి నాలాగా మీరు ఎవ్వరు అయితే తొందరపడి ఏది వద్దు. మనకు కష్టానికి నమ్ముకొని కష్టం నుంచి వచ్చినవే చూసుకుంటూ వెళ్ళిపోదాం, అంతకుమించి వేరే ఏది వద్దనమాట. ఇదండి ఇవాళ వీడియో. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీ కంటెంట్ని నమ్ముకోండి, కొంచెం వీడియోని ప్రజెంటేషన్ మంచిగా ఇవ్వండి, అంతే. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఇంకా వాళ్ళు ఈ సెట్టింగ్స్ చేసుకోండి, ఏది లేదండి, సెట్టింగ్స్ లేదు, ఏది లేదు. యూట్యూబ్లో సక్సెస్ అనేది హార్డ్ వర్క్, కొంచెం ఈడ లక్ ఏడ్చిండాలన్నమాట. ఇవి రెండు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాము. ఆ లక్ కోసం కొన్ని రోజులు వెయిట్ చేయండి, తప్పకుండా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు. అంతవరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ, ఎవరైనా కానీ కొత్త క్రియేటర్స్ కొంచెం జాగ్రత్త, తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ఎవరి చేతుల్లోనో మీ ఛానల్ని పెట్టేసి ఒకవేళ మోనిటైజేషన్ చేసినా వేస్ట్. కాబట్టి మీ వ్యూస్ ఓన్ కంటెంట్తోన ఓన్గా వస్తేనే మీకు తర్వాత అయినా మానిటైజేషన్ అయిపోయినాక కూడా ఏ ఇబ్బంది లేకుండా ఏదో నాలుగు రాళ్ళు చేతిలో అయితే పట్టుకుంటాం అన్నమాట. మెయిన్గా అది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you for watching. నమస్తే, ఉంటాను, బాయ్ బాయ్.